మనమందరము అని రాయబడింది. ఎవరు మనమందరము అంటే? ఇప్పుడు జూమ్ మీట్లో ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో గూగుల్ మీట్లో వాళ్ళ మనం ఎవరమైతే మాట్లాడుకుంటున్నామో మనమా, లేకపోతే మీ ఏరియాలో ఉన్న సంఘము మా ఏరియాలో ఉన్న సంఘమా? మనమందరం అంటే ఎవరు? అందరి గురించి రాయబడింది. మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాదు, మన దేశంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న వారందరి గురించి. ఈ బైబిల్ ఎక్కడెక్కడైతే ఉందో కదండి, ఎక్కడెక్కడైతే సంఘాలు ఉన్నాయో వారందరి గురించిన ఒక మాట రాయబడింది అక్కడ. మనమందరము ఎవరము? మనమందరము బ్యాప్టిస్టుకు సంబంధించిన వాళ్ళమా, పెంతకోస్తుకు సంబంధించిన వాళ్ళమా, సిఎస్ఐకా, లేకపోతే ఆర్సీఎంకా, బ్రదరన్కా, లూథరన్కా, హోసన్న వాళ్ళకా, లేకపోతే హెబ్రోన్ వారా? ఎవరు మనమందరం అంటే ఏ సంఘానికి సంబంధించిన వాళ్ళు? అందరూ కదండి. అందరూ అని అంటే అన్ని డినామినేషన్స్లో ఉన్నవారు అందరము కూడా దేని విషయంలో? విశ్వాస విషయంలో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వము పొంది. ఏ డినామినేషన్లో నువ్వు నేను మనము ఉన్నా, ఏ సంఘానికి మనం సంబంధించిన వారమైనా ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి అని రాయబడింది లేఖనాల్లో. క్రీస్తు వారి గురించిన జ్ఞానము ఆయన నీకు ఏ విధంగా పరిచయం అయ్యాడో నాకు ఆ విధంగానే పరిచయం, నాకు ఆ విధంగానే తెలియాలి. బ్యాప్టిస్ట్ వాళ్ళకు ఏ విధంగా క్రీస్తు వారు తెలుసో మిగతా వాళ్ళకు కూడా అలాగే తెలియాలి. అంటే అర్థం ఏంటి అని అంటే అందరికీ కూడా ఆయన గురించిన జ్ఞానములో ఏకత్వము సంపాదించాలి. నీకు ఒకలా క్రీస్తు వారు పరిచయం కాకూడదు, నాకు ఒకలా పరిచయం కాకూడదు. అంటే ఆయన క్యారెక్టర్లు డిఫరెంట్గా మనకు పరిచయమే, మనకు మేలులు చేస్తుండొచ్చు. కానీ ఆయన యొక్క మెయిన్ ఉద్దేశం ఏదైతే ఉందో, క్రీస్తు వారు ఎవరో, ఆయన ఎందుకు వచ్చారో, ఈ విషయము నీకు నాకు మనకు వేరువేరుగా పరిచయం కాకూడదు. ఆయన గురించిన జ్ఞానము వేరువేరుగా ఉండకూడదు. వేరువేరుగా ఉంది కాబట్టే అనేక సంఘాలు వచ్చాయి ఇప్పుడు.